కొంతమంది అమ్మాయిలు ఉంటారంట, అబ్బాయితో నేను నిన్ను ప్రేమిస్తున్నాను, ఇంకోటితో తిరుగుతూ ఉంటారు. నేను నిన్ను ప్రేమిస్తున్నాను, నాకు కొంచెం డబ్బులు బా, నేను ప్రేమిస్తున్నాను, నాకు ఫోన్ ఇది బాగా, నీ ఫోన్ చాలా బాగుంది, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, అన్నిటికీ నేను నిన్ను ప్రేమిస్తున్నాను డైలాగు. కానీ there has to be something. ఈరోజు చాలామంది కూడా దేవుడిని చాలా ప్రేమిస్తున్నారు. దేనికి? స్వస్థత కొరకు. కొందరు ప్రేమిస్తారు ఇది ఇల్లు కొరకు, కొంతమంది ఏదో ఉద్యోగం కొరకు, ఏదో ఒక లాభం కొరకు. You love God because you want something. Fraud, fraud. అలాంటి వారికి పరలోక రాజ్యం ఉండదు, అలాంటి వారు ఎత్తబడరు. అనేక సార్లు అలాంటి వారికి కూడా దేవుడు ఇస్తున్నాడు. కారణం ఏంటి తెలుసా? బైబిల్లో చూస్తాం, హోషేయ గ్రంథంలో చూస్తాం, మరల మరల చూస్తూ ఉంటాం వాక్యం మొత్తంలో. దేవుడు అవకాశం ఇస్తున్నాడు. అట్లనా నువ్వు నన్ను తెలుసుకుంటావా, నా దగ్గరలో ఉంటావా, అట్లనా నువ్వు నా దగ్గరకు వస్తావేమో, నా ప్రేమను గ్రహించుకుంటావేమో. ఇశ్రాయేలు నువ్వు రానుద్దేశించిన ఎడల ఎవరి దగ్గర రావాలంట? నా యొద్దకే రావాలను. అందుకని ఈరోజు కూడా మనం ఆయన సన్నిధిలోకి వచ్చాం. Not because we are good, not because we are right, not because we are loving God. Many of us.